నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లలిత అమ్మవారి ఉపాసకులు గీతా కుమార్ గారు. ఇప్పుడు వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
శ్రీ గురుభ్యో నమః. శివాన్వితాయే చ శివాన్వి శివాన్వితాయ నమః శివాయ చ నమః శివాయ. శ్రీమాత్రే నమః.
కార్తీక మాసంలో ముఖ్యమైన రోజుల్లో ఒక విశేషమైన రోజు ఉంది అని అంటే అది కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి రోజు డే అంతా ఉపవాసం ఉండి సాయంత్రం పూట ఆలయానికి వెళ్ళి అక్కడ వెలిగించే దీపాలు, ఆ మూడు వందల అరవై ఐదు ఒత్తులు అని చెప్పి చేసే ఆ దీపారాధన, ఇవన్నీ మనం రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం. అసలు నిజంగా శివుడి అనుగ్రహం పొందాలి అని అంటే, మనం చేస్తున్న ఆ పూజ ఫలి ఫలించాలి అని అంటే విశేషమైన ఆరాధన కానీ ఏదైనా విధానం ఉంటే తెలియజేయండి.
సరే అమ్మా. ముందుగా కార్తీక పౌర్ణమి రోజు తెల్లవారి లేచి మనం స్నానాధికాలన్నీ పూర్తి చేసుకొని దామోదరుడికి పూజ చేసుకుంటాం.
హ్మ్. హ్మ్.
తులసి కోట దగ్గర పూజ చేసుకుంటాం. దామోదరుని పూజ ఉదయాన్నే కంప్లీట్ అయిపోతుంది.
ఆ!
ప్రదోష సమయం వస్తుంది. వచ్చిన తర్వాత ముందుగా కార్తీక పౌర్ణమికి ఎందుకు అంత విశిష్టత ఉంది అనే విషయానికి వస్తే,
హ్మ్.
అన్ అందరూ ఏం చెప్తారు, ఒక్కొక్క పౌర్ణమికి ఒక్కొక్క విశిష్టత ఉంది మామూలుగా.
హ్మ్.
దీనికి ఎందుకు అంత విశిష్టత అంటే పదహారు కళలు నిండుగా ఉంటాయి కార్తీక పౌర్ణమి రోజు. మామూలుగా అంటే పదహైదు రోజులకే మనకి పౌర్ణమి వస్తుంది, పదహైదు కళలు అంటాం.
చంద్రుడు. అవును.
కానీ కార్తీక పౌర్ణమి రోజు పదహారు కళలు నిండుగా ఉంటాయి.
హ్మ్.
ఆ రోజు ప్రతి వ్యక్తిలోనూ ఆ కళలు అనేది మనం చూడగలం. మనకు తెలీదు కానీ ఆ పౌర్ణమి తిథి రోజు సాయంకాలము పదహారు కళలు ప్రతి మానవుడిలో కూడా ఉత్పత్తి అవుతాయన్నమాట.
హ్మ్. ఎ- అంటే దాని ప్రభావం వల్ల ఏంటి ఫలితం?
ఏంటి అంటే చంద్రుడు మనస్కారకుడు.
అవును.
ఇప్పుడు కొంతమందికి మనసు సరిగ్గా ఉండదు, బుద్ధి.
హ్మ్.
మనసు బాగుంటే బుద్ధి బాగుంటుంది, అది ఆటోమేటికల్గా జరిగేది.
అవును.
ఈ కార్తీక పౌర్ణమి రోజు మనం చేసే పూజ, దానము, ధర్మము ఏం చేస్తుందంటే మన మనస్సుని, మన బుద్ధిని మారుస్తుంది.
హ్మ్.
ఈ పదహారు కళలు వచ్చేసి మనకి ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని, బుద్ధిని, వీటన్నిటిని ప్రదా ఇస్తాయి, ప్రదా ప్రసాదిస్తాయి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
ముందుగా చెప్పాలంటే కార్తీక పౌర్ణమి రోజు ఏం చేయాలి?
హ్మ్.
శివుడి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటుంది ఆ రోజు.
ఆ!
ప్రతి ఒక్కరూ శివుడికే చేస్తారు.
అవును.
శక్తి ఏది మరి?
హ్మ్. అవును.
శివశక్తులు ఉంటేనే కదా పరిపూర్ణ అనుగ్రహం మనం పొందేది.
హ్మ్. అవును.
అవునా కాదా?
అవును.
మనం ఇప్పుడు ఏం చేస్తామంటే శక్తిని తీసుకొస్తాం.
హ్మ్.
ఎలాగో శివానుగ్రహం ఉంటుంది ఆ రోజు.
ఉంటుంది.
పదహారు కళలతో కూడిన చంద్రుడిలో ఎవరుంటారు?
హ్మ్.
లలితా పరాభట్టారిక దేవి ఉంటది.
ఓకే.
మనం ఏం చేస్తామంటే శివాలయంలో దీపాలు, మీరు ఎన్ని దీపాలు అంటే అన్ని దీపాలు, మూడు వందల అరవై ఐదు ఒత్తులు కానీ, లక్ష ఒత్తులు, కోటి ఒత్తులు ఇలా అంతా వెలిగించుకొని వచ్చిన తర్వాత, ఇంటికి వచ్చిన తర్వాత
హ్మ్.
టెర్రస్ పైన, మిద్ది పైన మీకు చంద్రుడు కనిపించేలాగా, చంద్రుడి కిరణాలు పడేలాగా ఎళ్ళి ఒక ఆహ్, పాత్ర, పెద్ద పాత్ర తీసుకొని పాలు, క్షీరం పాలు వేసి చంద్రుడు కనిపించేలాగా పాలల్లో.
హ్మ్. ఓకే. హ్మ్. పాలల్లో.
అలా కుదిరితే అలా.
హ్మ్.
లేదు మేమంత చేసుకోలేము.
ఆ!
చిన్న పాత్రలు. ఆ కిరణాలు పడినా చాలు.
ఓకే. ఓకే.
చంద్రుని యొక్క కిరణాలు పడినా చాలు.
హ్మ్.
పైన అది పెట్టేసి రావాలి.
అలా వదిలేయాలి.
అలా వదిలే ఎవరో ఒకరు ఉండాలి. అంటే పిల్లులు అలా వచ్చినా ఇబ్బందవుతుంది కదా!
హ్మ్. హ్మ్.
ఆహ్, దానిపైన ఒకవేళ దుమ్ము అలా పడేది ఉంటే ఏదైనా జాలరీ టైప్ పెట్టేసేయొచ్చు.
ఓకే.
చంద్రుడు కనిపించేలాగుండాలి. లేదా కిరణాలన్నా పడేలాగుండాలి.
హ్మ్.
అయితే పెద్దది లేదా చిన్నది.
ఓకే.
ఇది పెట్టేసొచ్చి ఇంట్లో పూజా మందిరంలో బిల్వంతో లలిత సహస్రనామం చేయాలి.
హ్మ్. అమ్మవారికి.
హ్మ్. బిల్వపత్రితో. బిల్వపత్రి శివుడికి చాలా ఇష్టం.
అవును.
మనం ఏం చేస్తున్నాం, లలిత సహస్రనామాలు బిల్వంతో చేస్తున్నాం.
హ్మ్.
అంతా చేసేసిన తర్వాత పదకొండు నలభై ఐదు, పన్నెండు గంటలకి నైట్.
నైటు.
ఆ వర్ ఆ టైం వరకు మేల్కోగలుగుతాము అంటే పర్వాలేదు. లేదు ముందే చేసుకుంటామంటే ముందే కూడా చేసుకోవచ్చు.
హ్మ్.
లేదు మేము మేల్కుంటాము అన్నా మేల్కొని చేసుకోవచ్చు. లలిత సహస్రనామం పారాయణం అంతా అయిపోయిన తర్వాత పోయి చంద్ర దర్శనం పాలల్లో చేయాలి.
హుహు.
లేదు అంటే ఎదురుగ్గా కిరణాలు పడతాయి ఆ పాలు. ఆ పాలని మనం స్వీకరించాలి.
తీర్థంగా.
కంప్లీట్‌గా అమ్మవారి యొక్క అనుగ్రహం మనకు కలుగుతుంది.
ఓకే. ఓన్లీ పచ్చి పాలంతే. అందులో ఏ ఇంకేం కలపొద్దు.
పచ్చి పాలు అనంటే మనం బెల్లం వేసుకొని తాగాలి. తాగేటప్పుడు.
ఓకే.
అన్నీ తాగాలనేదేం లేదు. ప్రసాదంగా ఇంటిల్లిపాది తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
కొన్ని తాగినా తీర్థంగా సేవించినా మనకి ఆరోగ్యం బాగుంటుంది.
హ్మ్.
మన మనస్సు, మన బుద్ధి అన్నీ బాగుంటాయి.
ఓకే.
పిల్లలకు కూడా మంచి కళా పోషణ వస్తుంది ఇలా చేయడం వల్ల.
హ్మ్. ఒకవేళ అంటే మీరన్నట్టుగా ఆహ్, అర్ధరాత్రి వరకు మేము ఉండలేము అనుకున్న వాళ్ళు ఒక అరగంట సేపు అలా పెట్టి తర్వాత తీసుకొని తీర్థంగా స్వీకరించొచ్చు.
హ్మ్. చేయొచ్చు. తీసుకోవచ్చు. సెవెన్ థర్టీ, ఎయిట్, నైన్ ఆ టైంలో ఆ టైంలో కూడా మనం తీసుకొని సేవించొచ్చు ఆ పాలని.
ఓకే. హ్మ్.
తర్వాత ప్రతి ఒక్కరూ మంత్రం ఉపదేశం ఉన్నవాళ్ళు కానీ, నామం పట్టుకున్న వాళ్ళు కానీ కార్తీక పౌర్ణమి రోజు మర్రి చెట్టు కింద, మర్రి చెట్టు, మర్రి చెట్టు కింద జపం చేస్తే దానికి కోటి రెట్ల ఫలితం వస్తుంది.
<clears throat> హ్మ్. హ్మ్. ఓకే. ఏ సమయంలో అండి?
ఏ సమయమైనా పర్వాలేదు.
ఆ రోజున.
ప్రదోష టైం తర్వాత.
ఓకే.
అంటే మర్రి చెట్టు దగ్గర దెయ్యాలుంటాయి.
హ్మ్.
అది అంతా ఏం లేదు.
సాయంకాలం తర్వాత వెళ్ళొద్దు. ఏముండదు.
ఏం లేదు. మర్రి చెట్టును కూడా మనం పంచపల్లాలలో ఒక వృక్షంగా వా మనం దేవుడికి ఉపయోగిస్తాం.
ఓకే. హ్మ్. అవును.
ఆ రోజు మర్రి చెట్టుకి చాలా చాలా శక్తి ఉంటుంది. మనకు చెప్తాం కదా తిథుల బట్టి. ఇప్పుడు శనివారం జమ్మి వృక్షంకి ఎలా చెప్తామో, కార్తీక పౌర్ణమి రోజు మర్రి చెట్టులో అంత శివతత్వము, శక్తితత్వం రెండు ఉంటాయి.
హ్మ్. ఓకే. ఓకే.
మంత్రం ఉపదేశం ఉన్నవాళ్ళు, నామం పట్టుకున్న వాళ్ళు పోయి అక్కడ జపం చేస్తే కోటి రెట్ల ఫలితం మనకుంటుంది.
హ్మ్.
మర్రి చెట్టు కింద.
ఒకవేళ అంటే ఉపదేశం లేని వాళ్ళు నామం చేస్
నామం చేసుకుంటుంటారు కదా! ఏదైనా ఇష్టదైవం నామం తీసుకెళ్ళి అక్కడ కూర్చొని, ఎక్కువసేపు కూర్చోలేము మేము, మాకు భయం అనిపిస్తుందంటే పదహారు సార్లు చేసుకున్నా చాలు.
హ్మ్. అంతే.
పదహారు సుకున్న చేసుకొని ఆవు పాలతో మీ యొక్క మంత్రానికి గాని, మీ యొక్క నామానికి గాని తర్పణం వదలాలి చేతిలో.
హ్మ్. హ్మ్. ఓకే. అయిపోయిన తర్వాత.
అయిపోయిన తర్వాత ఒక్కొక్కసారి మనం నామం అనుకోని ఆవు పాలు చేతిలో పోసుకొని మర్రి చెట్టు కింద తర్పణం వదలాలి.
ఆహా! అంటే ఒక్కో నామం అయిపోగానే ఒకసారి వదలాలి.
తర్పణం.
ఆహాహా!
క్షీర తర్పణం అంటారది.
ఓకే.
మర్రి చెట్టుకి. ఇలా చేస్తే మంత్రాది దేవత యొక్క అనుగ్రహం మనకి కలుగుతుంది.
హ్మ్.
సంపూర్ణంగా కలుగుతుంది.
ఓకే.
మంత్రం సిద్ధిస్తుంది కూడా.
హ్మ్.
కొంతమందికి చాలా సంవత్సరాలుగా చేస్తుంటారు. మంత్రసిద్ధి యొక్క ప్రత్యేకత తెలుసుకొనిండరు ఇంకా.
ఆ!
చేస్తుంటారు కానీ ఓకే. వాళ్ళకి నడుస్తుంది అనేలాగుంటుంది.
హ్మ్.
కానీ ఇలా చేసిన తర్వాత మనం మనం చూసుకుంటే దాని యొక్క ఆహ్, ఇది అంటాం కదా! పవర్
హ్మ్.
మనకి బాగా తెలుస్తుంది.
ఇప్పుడు మీరన్నట్లుగా ఉపదేశం ఉండి మంత్రం చేసిన వాళ్ళకైతే అది నిజంగా అర్థమైపోతుంది. నామం చేసుకున్న వాళ్ళకి ఏంటి ఫలితం ఏంటండి?
నామం పట్టుకున్న వాళ్ళకి గూడా అర్థమైతుంది. ఇప్పుడు ఎల్ల ఆహ్, ఎల్లకాలము కొంతమంది గురువు లేక నామాన్నే పట్టుకొనింటారు.
హ్మ్.
ఇప్పుడు ఓం దుర్గాయ నమః, నమఃశివాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ ఇలా చేసుకుంటూ ఉంటారు కొంతమంది.
ఎవరి ఇష్టదైవానికి సంబంధించిన నామం వాళ్ళు చేసుకోవచ్చు. అవును.
ఎవరు నామం కూడా లేకోకున్నట్టయితే ఉండరు ఈ కాలంలో నేను అనుకుంటున్నాను.
ఉండరు. అవును.
ఒకవేళ అలా లేకున్నట్టు ఉండేవాళ్ళు కూడా ఆ రోజు మీరు ఇష్ట దైవాన్ని యొక్క నామంని స్మరించుకోండి.
హ్మ్.
మర్రి చెట్టు మీకి అవైలబిలిటీ ఉంటే
ఓకే. హ్మ్.
మీ పరిసరాలలో.
ఓకే.
తర్వాత కార్తీక పౌర్ణమి రోజు పాలతో చేసిన పాయసాన్ని, అన్నం పాయసం భగవంతునికి నివేదన చేయాలి.
ఇంట్లో.
ఇంట్లో. ఓన్లీ పాలతో చేసిండేది.
ఓకే.
ఇంకా పాలు, బెల్లము, రైస్ వేసి చేస్తాం కదా!
అవును.
అన్నం పాయసం అంటాం అది.
హ్మ్. పరమాన్నం.
భగవంతుడికి పరమాన్నం. లలితా పారాయణం చేసుకోవాలి బిల్వపత్రితో.
ఓకే. హ్మ్. ఇంట్లో బిల్వపత్రితో లలితా పారాయణము, మర్రి చెట్టు దగ్గర మాత్రం పాలతో.
పాలతో తర్పణం వదలాలి. మంత్రం అనుష్ఠానం చేసుకోవాలి. జపం చేసుకోవాలి.
ఓకే.
తర్వాత కార్తీక పౌర్ణమి రోజు చంద్ర దర్శనం క్షీరంలో చేసుకోవాలి.
హ్మ్.
క్షీర దర్శనంగా భావించాలి. అలా లేకపోతే చంద్రుని యొక్క కిరణాలు మన పాలల్లో పడేలాగా పెట్టుకోవాలి.
ఓకే. హ్మ్. ఓకే. ఓకే. నిజంగా చాలా కొత్త విధానం. వినటానికి గూడా బావుంది. ఆచరిస్తే ఎలా ఉంటుందో చూడాలి మరి.
ఆచరిస్తే ఇంకా బాగుంటుంది.
మీరెప్పుడైనా ట్రై చేసారా ఇదంతా?
మేము ప్రతి పౌర్ణమికి లలితా పారాయణం ఇలానే చేసుకుంటాము.
అవునా?
హ్మ్.
హ్మ్. పాలల్లో చంద్రుడిని చూడడము ఇదంతా గూడా.
ఆ! పాలల్లో చంద్రుడిని చూడ్డము. ఇంకా పౌర్ణమి పూజ అని సెపరేట్‌గా కొన్ని పూజా విధానాలున్నాయి.
హ్మ్.
ఆ!
అవేంటండి?
అవి <chuckles> మరి చెప్పుకుందాం.
ఓకే.
సరే.
అవి చాలా ప్రాసెస్ ఉంటుంది.
హ్మ్.
పౌర్ణమి పూజ అనేసి. ఆహ్, శ్రీచక్రానికి పౌర్ణమి పూజ అని ఉంటుంది.
ఓకే. హుహుహు.
శివుడికి సెపరేట్‌గా పౌర్ణమి పూజ అని ఉంటుంది.
ఆహా!
విష్ణువుకి సెపరేట్‌గా ఉంటుంది. అంబికాకి సెపరేట్‌గా ఉంటుంది. దేవికి, లలితా పరాభట్టారిక దేవికి గూడా.
హుహు. అంటే వ- అది ఉపదేశం ఉన్నవాళ్ళు ఆహ్, చేసుకోవాలా?
అలా ఏం లేదు. ఎవ్వరైనా చేసుకోవచ్చు.
ఎవరైనా చేసుకోవచ్చు.
పౌర్ణమి పూ- పూజ, వ్రతము, నోములనేటివి ఎవ్వరైనా చేసుకోవచ్చండి.
హ్మ్.
ఒక మంత్రం ఉపదేశం ఉన్నవాళ్ళు మాత్రమే వాళ్ళకి అనుష్ఠానం పూజ సెపరేట్‌గా ఉంటుంది. వాళ్ళు ఆ అనుష్ఠానం పూజ చేసుకుంటారు.
ఓకే. ఓకే.
అంతే.
అయితే ముఖ్యంగా మనకు సూర్య భగవానుడికి సంబంధించి సూర్య నమస్కారాలు గనక చేస్తే అంతా బావుంటుంది అని చెప్పి అంటూ ఉంటారు. పొద్దున్న లేవంగానే మనం ఏం చేసినా చేయకపోయినా ఖచ్చితంగా సూర్యుడికి అర్ఘ్యం వదలటము, నమస్కారాలు చేయటము చాలా మంచి అంటే మనం చూస్తే గనక పెద్దవాళ్ళు గూడా ఇవన్నీ ఏం ఆచరించినా, ఆచరించకపోయినా, దీపారాధన చేసినా చేయకపోయినా ఖచ్చితంగా స్నానం అయిపోగానే పోయి సూర్యుడికి దండం పెట్టడము ఇదంతా ఎక్కువగా చూస్తుండేవాళ్ళం. అంటే ఇక్కడ ఏదో ఒక విశేషం అనేది దాగి ఉంది అని చెప్పి అనిపిస్తూ ఉంటుంది. ఏంటి నిజంగా ఆ ఫలితం ఏంటి? ఏం విశేషం దాగి ఉంది వాటిల్లో?
మనకి సూర్య భగవానుడు అంటేనే కనిపిచ్చే దైవం.
హ్మ్. అవును.
కనిపిచ్చే దైవంగా మనం పరిగణిస్తాం సూర్య భగవానుడిని.
అవునండి.
సూర్య ఆరాధన ప్రతి ఒక్కరు చేయాలి.
హ్మ్.
మనకి పంచాయతన పూజలు అని ఉన్నాయి.
ఆహా! ఏంటవి?
ఐదు పంచాయతన పూజలు.
ఓకే.
ఒకటి శివుడిది, రెండు విఘ్నేశ్వరుడు, మూడు అంబిక అమ్మవారు, నాలుగు విష్ణువు, ఐదు సూర్యుడు.
హ్మ్. అమ్మవారు. ఓకే.
ప్రతి ఒక్కరుకి ఒక్కొక్క పంచాయతన పూజ పట్టుకుంటారు.
హ్మ్.
కొంతమంది శివ పంచాయతన పూజ పట్టుకుంటే, వాళ్ళ ఇంటి సింహాసనంలో మధ్యలో శివుడిని పెట్టుకుంటారు.
హ్మ్.
శాక్తేయ పంచాయతనం పట్టుకుంటే మధ్యలో అమ్మవారిని పెట్టుకుంటారు.
హ్మ్.
చుట్టూ వీళ్ళుంటారు.
ఓకే.
వైష్ణవులు వైష్ణవుని పెట్టుకుంటారు.
హ్మ్.
గణేష పంచాయతనం వస్తే వినాయకుడు మధ్యలో ఉంటారు.
హుహుహు.
సూర్య ఆరాధన చేసే వాళ్ళని శౌర్యులు అంటారు.
హ్మ్.
పూర్వం ఎక్కువ అందరూ రాజులు ఎక్కువ చేసేవాళ్ళు సూర్య ఆరాధన.
ఓకే. ఆహాహా!
వాళ్ళు సూర్యుడిని మధ్యలో వాళ్ళ సిం- పూజా గదిలో సింహాసనంలో మధ్యలో సూర్య భగవానుడిని పెట్టుకొని ఆరాధించేవాళ్ళు.
హుహు.
పూర్వం ఉన్నారు శౌర్యులు. వాళ్ళని శౌర్యులు అంటాం.
హ్మ్.
సూర్య పంచాయతన పూజ అనేసి.
ఓకే. ఓకే.
ము- ముందుగా సూర్యుడిని ఆరాధిస్తే కలిగే లాభం ఏమిటి అంటే ఆరోగ్యం.
హ్మ్.
సూర్య ఆరాధన చేసే ప్రతి ఒక్కరు చాలా సన్నగుంటారు.
అవునా? హ్మ్.
మీరన్నట్టు సూర్య నమస్కారాలు చేస్తారు కదా! వాళ్ళు.
ఆ!
వాళ్ళు సన్నగే ఉంటారు. సూర్య ఆరాధన చేసే వాళ్ళు కూడా సన్నగే ఉంటారు.
ఓకే.
సన్నగా ఉన్నంత మాత్రాన వాళ్ళు వీక్‌గా ఉన్నారని కాదు అర్థం అక్కడ.
హ్మ్.
వాళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటారు. చాలా బలంగా, బలిష్టంగా ఉంటారు.
ఓకే. ఓకే.
సూర్య ఆధారణ చేసేవాళ్ళు. అదే విధంగా చాలా తేజోవంతంగా ఉంటారు.
హ్మ్.
వాళ్ళ మొఖంలో కళ తేజస్సు అంటాం కదా!
అవును.
తేజస్సు, వర్చస్సు, వాళ్ళ మేధస్సు కూడా చాలా బావుంటుంది. సూర్య ఆరాధన చేసేవాళ్ళు.
హుహు. ఒక రకంగా అన్ని రకాలుగా బెటర్‌గానే ఉంటారు.
చాలా బాగుంటారు అందరికంటే.
ఆ! <chuckles> అవును.
ఎందుకంటే కనిపించే దైవం మనకి సూర్యుడు. ఇంకొక విషయం ఏమంటే సూర్యుడిని మార్తాండ భైరవుడు అంటారు.
హుహు.
మార్తాండ భైరవుడు అనంటే, మార్తాండ అనంటే సూర్యుడి వెనక చాలా బ్రహ్మాండాలుంటాయి.
హ్మ్. ఓహో!
బ్రహ్మాండ మండలాలుంటాయన్నమాట.
హ్మ్.
ఆ బ్రహ్మాండ మండలాలన్నిటికీ అధిపతి అమ్మవారు.
ఓకే.
మనకి సూర్యుడు ఏం చేస్తారు అంటే, మనం ఇప్పుడు అమ్మవారిని ఆరాధిస్తున్నాము.
హ్మ్.
ఏ ఆరాధన చేసినా కూడా సూర్య భగవానుని ఆరాధన ప్రథమంగా చేయాలి మనం.
హుహుహు.
మనం శివుడిని ఆరాధన చేస్తున్నాము.
అవును.
సూర్యుడు మనకి ఆహ్, మధ్యలో ఉంటారనమాట. ఇన్ఫర్మేషన్ ట్రాన్స్‌ఫర్మేషన్‌గా.
ఆహా!
ఇప్పుడు మనం శివుడికి ఆరాధన చేస్తున్నాం. సూర్యుడు మధ్యలో ఉంటారు. మనం సూర్యునికి ఎప్పుడైతే నమస్కారం చేస్తామో అది శివుడికి చెందుతుంది.
ఓకే.
మనం అమ్మవారికి ఆరాధన చేస్తున్నాము. సూర్య నమస్కారం చేసినప్పుడు అది అమ్మవారికి చెందుతుంది.
హుహు.
అలా.
<clears throat>
మనం నైవేద్యం పెడితే భగవంతుడు తింటాడో తినడో మనకు తెలీదు.
హ్మ్.
కానీ సూర్యభగవానుడు మాత్రం స్వీకరిస్తాడు.
అవునా?
హ్మ్.
ఉందా? అంటే దానికేమైనా ఆధారం?
అవును.
హ్మ్.
అంటే కిరణాల ద్వారా స్వీకరిస్తారు. మనం రథసప్తమి చేస్తాం గదా!
అవును. అవును.
రథసప్తమి రోజు మనం ఆకులో నైవేద్యం పెడతాం పరమాన్నం చేసి.
హ్మ్.
సూర్యకిరణాలకి. మీరు గమనించండి, ఖచ్చితంగా అది కొంచెం తగ్గింటుంది.
హుహుహు.
ఆయన సూర్యకిరణాల ద్వారా స్వీకరిస్తారు. ఏ దేవుడు స్వీకరిస్తారో స్వీకరించరో గానీ కనిపించే దైవం సూర్యభగవానుడు ఖచ్చితంగా స్వీకరిస్తాడు.
ఓకే. ఓహ్! ఓకే.
సూర్య ఆరాధన అనేది చాలా ముఖ్యమైనది, విశేషమైనది మనకి.
హ్మ్.
ప్రతి ఒక్కరు కూడా ఉదయాన్నే లేచి ఐదు నలభై ఐదు నుండి ఆరు నలభై ఐదు సమయంలో ఒక రాగి పాత్ర, పసుపు, కుంకుమ, అక్షింతలు, కొంచెం ఎర్రటి పువ్వులు వేసుకొని సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వాలి.
హ్మ్.
ఆడవాళ్ళు చేయొచ్చు, మగవాళ్ళు చేయొచ్చు.
ఓకే. ఎవరైనా చేయొచ్చు.
ఆహ్, అనుష్ఠాన పరులు వాళ్ళైతే గాయత్రి మంత్రంతో చేసుకుంటారు అర్ఘ్యం.
హుహు. విడిగా?
లేదు, విడిగా ఉన్నాం, మనకేం అనుష్ఠానం లేదు, ఉపదేశం లేని వాళ్ళైతే సూర్యాయ నమః అనుకోవచ్చు, ఆదిత్యాయ నమః అనుకోవచ్చు, భాస్కరాయ నమః అనుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
పదకొండు సార్లు.
ఓకే. ఆహా! పదకొండు సార్లు.
పర్స పదకొండు సార్లు అనుకోని సూర్యభగవానుడికి జలము గంగని అర్ఘ్యమిస్తే వచ్చినంత ఫలితము దేనికి రాదు.
<clears throat> అంటే ఇంక ప్రత్యేకించి విశేషమైన ఆరాధన ఏమీ లేదు.
ఏమీ లేదు.
ఓకే.
ఉదయం లేచి స్నానాధికాలన్నీ పూర్తి చేసుకొని గంగని అర్ఘ్యం ఇవ్వడమే సూర్య ఉపాసనలో మొదటిది.
హ్మ్. కానీ ఇప్పుడు ఇండిపెండెంట్ హౌసెస్ అట్లా ఉంటే మనకు సూర్యుడు కనిపించేవారు. మనం అలా వదిలితే ఆ చెట్టుకో, ఎక్కడికో వదిలేవాళ్ళం. ఇప్పుడు చూసుకుంటే సిటీల్లో ఇదంతా పాసిబులే అవ్వదు. అసలు సూర్యుడు కనిపిస్తాడో లేదో కూడా ఒక క్లారిటీ ఉండదు.
పర్వాలేదంటారా? అంటే అలా తలుచుకుంటూ వదలొచ్చంటారా?
ముందుగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమంటే, సూ హ్మ్, ఇప్పుడు ఇప్పుడు మనకి వర్షాకాలం జరుగుతుంది.
హ్మ్.
మనం ఏమంటాం? సూర్యుడు రాలేదు అంటాం.
రాలేదంటాం.
ఉదయం అయ్యింది అంటే ఖచ్చితంగా సూర్యభగవానుడు వచ్చినట్టే.
హ్మ్. కానీ మనకు కనిపించట్లే.
మనకి కనిపించని, కనిపించకపోని.
ఓకే.
ఆయన ఎక్కడున్నా కూడా మన గృహంలో ఉన్న గోడలలో ఆయన కిరణాలుంటాయి.
హ్మ్.
ఆయన మనకి కనిపించాల్సిన అవసరమే లేదు.
ఓకే.
ఆయన కిరణాలు విశ్వమంతా వ్యాపించి ఉంటాయి.
హ్మ్.
ఒక్కసారి ఆయన ఉదయించిన తర్వాత.
ఓకే.
ఆయన్ని మనసులో స్మరించుకొని మనం అర్ఘ్యం ఇచ్చినా ఆయనకు చెందుతుంది. ఆయన కనిపించాలి అనేదైతే లేదు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అంటాం మేఘాలున్నాయి, మేఘాలు కమ్మేసినాయి, సూర్యుడు రాలేదు.
అవును.
సూర్యుడు రాలేదు కాదు, సూర్యుడు వచ్చింటాడు.
హ్మ్.
మనకి ఉదయం అయింది అంటేనే సూర్యభగవానుడు ఉన్నట్టే.
ఓకే.
మనకు కనిపించని, కనిపించకపోని.
ఆ! ఇప్పుడు అంటే ఆహ్, మనం ఒక టబ్ లాంటిది ఏదైనా పెట్టుకొని అలా తూర్పుకి చూస్తూ ఇంట్లోనే వదలొచ్చా?
తులసి మొక్కలోకి తులసి మొక్కలోకి వే వదలొచ్చు.
లేదు అంటే తులసి మొక్కలోకి వదలొచ్చు.
ఏ మొక్కలకైనా వదలొచ్చు అర్ఘ్యం.
ఓకే.
మెయిన్‌గా సూర్యభగవానుడి వల్లే సమస్త జీవరాశి బతుకుతుంది.
అవును.
పంటలు, పొలాలు, మనకి ధాన్యం ప్రత్ సూర్యభగవానుడు లేనిదే అసలు ఏ క్రిమి కీటకం కూడా బతకలేదు.
హ్మ్. ఆ! అవును.
అవునా కాదా?
అవును. నిజం. <giggles>
ఆయనతోనే మొత్తం సమస్త విశ్వం నడుస్తుంది.
హ్మ్.
అది ఎలా అంటే ఆయన్ని నడిపిస్తుంది అమ్మవారు.
ఓహ్!
సూర్యచంద్రులు మనకి కనిపించే దైవాలు అయితే, మనం ఏం చెప్తాము? అమ్మవారి యొక్క తాటంకాలు సూర్యచంద్రులుగానే చెప్తాం.
ఆ!
అమ్మవారి యొక్క కనులు సూర్యచంద్రులుగానే చెప్తాం. అమ్మవారి యొక్క స్తనాలను కూడా సూర్యచంద్రులుగానే చెప్తాం.
హుహుహు.
అమ్మవారు సూర్యచంద్రుల్ని స్తనాలుగా పెట్టుకొని మొత్తం విశ్వాన్నంతటినీ పోషిస్తుంది అంటారు.
ఆహాహా!
ఇలా.
ఓకే. ఓకే.
మన
ఇదంతా అమ్మవారి వర్ణనలో ఉంటుంది.
ఉంటుంది.
ఓకే. అంటే లలిత సహస్రనామాల్లోనా? సౌందర్య లహరిలోనా?
అసలు లలిత సహస్రనామాల్లో తాటంకాలుగా చెప్తారు.
ఓకే.
సౌందర్యలహరిలో స్తనాలుగా చెప్తారు.
హుహుహుహు.
లలిత సహస్రనామంలో కళ్ళు కూడా సూర్యచంద్రుల్లాగా ఉంటాయని కూడా చెప్తారు అమ్మవారి కళ్ళు.
ఓకే. ఓకే. హ్మ్.
సౌందర్యలహరిలో అయితే స్తనాలుగా చెప్తారు.
హ్మ్.
ఎలా చెప్తారంటే మనకి ఒక శ్లోకం వస్తుంది. కొనక్వాంచీదామ కరికలభ కుంభస్తననత అనేసి సౌందర్యలహరిలో.
హుహుహు.
పరిక్షీణ మధ్యే పరిణత చరచంద్రవదన ధనుర్బాణాన్ పాశం శృణిమపి దదానా కరతలైః పురస్తాదస్తాన్నః పురమది తురాహో పురుషిక.
ఆ!
అంటే అమ్మవారి యొక్క స్తనాలు ఎలా ఉంటాయి అంటే ఏను ఏనుగు యొక్క కుంభస్థలం ఎలా ఉంటుంది అలా ఉంటాయి.
హుహుహు.
అలా ఉంటాయి అమ్మవారి యొక్క స్తనాలు.
ఓకే. ఓకే.
ఆమె భుజాలు వెడల్పుగా ఉండి, స్తనాలు పెద్దవిగా ఉండి, ఆమె నడుము చిన్నదిగా ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అమ్మవారి యొక్క ఆరాధన మనం చేస్తే అమ్మవారి మనకి ఈ శ్లోకానికి ప్రతిఫలం ఏమంటే ఈ శ్లోకం చదివితే అమ్మవారే మనకి ప్రత్యక్షంగా కనిపిస్తుంది అంటారు సౌందర్యలహరిలో.
ఆహాహా!
దీంట్లో చెప్పబడింది. ఆమె ముఖము పరిణత శరత్చంద్ర వదన అంటే పూర్తిగా పదహారు కళలతో నిండిన చంద్రుడిలాగా ఉంటుంది.
ఓకే.
ఆమె స్తనాలు సూర్యచంద్రుడిలాగా ఉంటాయి. ఆమె పోషిస్తుంది సమస్త జీవరాశిని అనేసి.
హుహుహు. ఓకే.
ప్రతి ఒక్కరు కూడా ప్రతిరోజు సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇచ్చుకోండి.
రాగి చెంబులో నీళ్ళు, పసుపు, కుంకుమ.
రాగి పాత్రలో, చెంబు అని కాదు, చిన్న గ్లాస్ అయినా పర్వాలేదు.
గ్లాస్ అయినా పర్లేదు.
ప్రతి ఒక్కరు కూడా సూర్య భగవానుడికి అర్ఘ్యం అనేది ఇస్తే ముందుగా మనకి ఆరోగ్యం బాగుంటుంది.
హ్మ్.
ఆరోగ్యం బాగుంటే మనం సకల పనులు చేసుకోవచ్చు.
అంతే. అవును.
ఆరోగ్యం భాస్కరాధీనం అంటారు.
భాస్కర.
మన ఆరోగ్యం సూర్య భగవానుడి యొక్క ఆధీనంలో ఉంటుంది.
కరెక్ట్. హ్మ్. మీరన్నట్టుగా ఇప్పుడు అందరూ బాగా లడ్డుగా అయిపోయి సూర్య నమస్కారాలు చేస్తే సన్నగా అవుతారని చెప్పి సూర్య నమస్కారాలు చేసే వాళ్ళు కూడా ఉన్నారు.
అవును. అవును.
ఎట్లాగూ భాస్కరుణ్ణి ఆరాధించిన వాళ్ళు స్లిమ్‌గా ఉంటారని మీరు కూడా చెప్పారు.
ఓవర్ వెయిట్ ఉండరు.
హ్మ్.
వాళ్ళ అసలు వాళ్ళ దాంట్లో ఆహ్, సూర్య భగవాన్ని ఆరాధించే వాళ్ళ బాడీలో చెడు పదార్థం అనేదే ఉండదు. మనకి కొలెస్ట్రాల్ ఇవన్నీ ఉంటాయి కదా!
ఓకే. హ్మ్. హ్మ్.
ఇవేవి ఉండవు. వాళ్ళు చాలా సన్నగా ఉంటారు.
హ్మ్.
ఆరోగ్యంగా ఉంటారు. మెయిన్‌గా సూర్య భగవాన్ని ఆరోధ ఆరాధిస్తే మేధస్సు, తెలివితేటలు కూడా చాలా బాగుంటాయి.
ఓకే. అంటే ఇక్కడ భక్తి ఉన్నవాళ్ళు
అందుకే ఆదివారం టైంలో నాన్ వెజ్ తినకూడదు అంటారు.
ఆ!
ఆదివారం మనకి సూర్య భగవానుడి యొక్క ఆరాధన జరుగుతుంది.
రైట్.
మనకి కనిపించే దైవం ఆయన. ఆదివారం నాన్ వెజ్ మానే మానేయమని చెప్పడానికి కారణం కూడా ఇదే.
కానీ చాలా మంది హాలిడే కాబట్టి ఆ రోజునే తినేవాళ్ళు గూడా ఉంటారు.
అవును.
తెలిసి తెలిసి తప్పు చేసేస్తున్నాం ఒక రకంగా.
ముందుగా శనివారం మానేస్తాం మనం గదా!
అవును.
శని భగవానుడిదని.
<chuckles>
శని భగవానుడి వాళ్ళ తండ్రి సూర్య భగవానుడు.
హ్మ్.
ఆదివారం కదా మానేయాల్సింది.
<chuckles> ఓకే.
అంటే శని భగవానుడి తండ్రే గొప్ప స్థాయిలో ఉన్నారు.
కొడుక్కే ఇంత ప్రయారిటీ ఇస్తున్నప్పుడు
ఇంత ప్రయారిటీ ఇస్తున్నా మనం తండ్రికి ఇవ్వట్లేదు.
హ్మ్.
సూర్య భగవానుడికి ఇవ్వట్లేదు.
అవును.
ఇది అందరూ తెలుసుకొని ఆదివారం పూట మాంసాహారం మానేస్తే మెయిన్ ఆరోగ్యంగా ఉంటారు.
ఓకే.
మన ఆరోగ్యాన్ని మనం సగం కాపాడుకున్నట్టు.
హ్మ్. మాంసాహార నిషేధం వల్ల.
మాంసాహారం నిషేధం వల్ల.
ఇంకేమైనా ఉన్నాయా నియమాలు, కండిషన్స్? ఇదొకటేనా ఆ రోజున ప్రత్యేకించి?
ఆదివారం. ఆదివారం ప్రతి ప్రతిరోజు అర్ఘ్యం ఇవ్వలేని వాళ్ళు ఆదివారం మాత్రం ఇచ్చుకున్నా చాలు.
ఒక్క రోజున.
ఆ రోజు సూర్య భగవానుడి ఆరాధన చేసుకొని మాంసాహారాన్ని తినకుండా ఆయన యొక్క నమస్కారాలు చేసుకున్నా కూడా మనం ఆరోగ్యంగా ఉంటాం.
ధన్యవాదాలండి.
నమస్తే అమ్మా.
నమస్తే.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, I dream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to
iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.